ముల్లంగి తోటి పచ్చడి ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 ముల్లంగిలు పెద్దవి ఇలా తీసుకుని చెక్కు తీసేసుకుని ముక్కలు తరుక్కోవాలి. అదేవిధంగా 4 టమాటాలు కూడా ముక్కలు 4 4 ముక్కలు చొప్పున ఒక్కొక్క టమాటా తరుక్కుని అది కూడా ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక చెంచాడు పల్లి, ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు మెంతులు, చిటికెడు ఇంగువ, ఇవన్నీ వేసుకుని పోపు ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. చివర్లో చిటికెడు ఇంగువ కూడా వేసుకున్నాం మనము. అయిపోయిన తర్వాత ఈ పోపు కొంచెం ఎర్రగా వేగుతూ ఉన్న టైంలో మనము 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందరే వేస్తే ఘాటు వస్తుంది, అందుకని చివర్లో వేసుకుంటున్నాం. ఇవి కూడా కొంత వేగిన తర్వాత పోపు తీసి పక్కన పెట్టుకుని అదే బాండిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం తరిగి పెట్టుకున్న ముల్లంగి టమాటా ముక్కల్ని ఎర్రగా అయ్యేదాకా వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగుతూ ఉన్నప్పుడు చివర్లో ఒక 4 నుంచి 6 రెబ్బల చింతపండును కూడా అందులో వేసుకుంటే అది కూడా ఆ ముక్కలు వేడికి మగ్గుతుంది. ఇప్పుడు పోపు గ్రైండ్ చేసుకుంటున్నాం. గ్రైండ్ చేసుకునేటప్పుడు మనము దాంట్లో కొత్తిమీర కూడా వేసుకుంటాము. అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకుని మనం పోపు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. పోపు గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులోనే ముక్కలు కాసిన కాసినగా వేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు కూడా వేస్తున్నాం పోపుతో పాటుగా. అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత పచ్చడి కూడా వేసుకుని కలిపేసుకుని మొత్తం పచ్చడికాయ పైకి కింద కలిపితే పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అన్నంలోకి అన్నింటికి సూపర్గా ఉంటుందండి.